Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను మీ చాందిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మటన్ కవాబ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇందుకోసం నేనైతే ఇక్కడ 4 ఉల్లిగడ్డలు అయితే ఇలా చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. రఫ్గా ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. మటన్ కబాబ్లు అంటే ఇలా ఉంటాయి. మనం పచ్చి మటన్ ఉంటుంది కదా, పచ్చి మటన్ని మనం ఎండలో ఎండపెడితే అవి డ్రైగా అయిపోతాయి. ఇక్కడ నేను కొంచెం మటన్ అయితే ఒక పావు కిలో మటన్ అలా అయితే నేను ఎండలో అయితే ఎండబెట్టాను. అందరూ అయితే మసాలాలు పట్టించి మటన్ అయితే ఎండబెడతారు, కానీ నేను ప్లెయిన్ మటనే ఎండబెట్టాను కర్రీ చేస్తా అని. మనం మసాలాలు పెట్టి ఎండబెడితే మనం ఉట్టిగా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని తినొచ్చు. కానీ నేను కర్రీ చేయడం కోసం కొంచెం మటన్ అయితే నేను ఎండలో అయితే ఎండబెట్టాను. ఇవి 4 డేస్కి మంచిగా క్రిస్పీ లాగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటితో కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం మటన్ అయితే ఎండబెట్టుకున్నాం కదా, ఈ మటన్ కబాబులని మనం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రైగా క్రిస్పీలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఫస్ట్ మటన్కి మసాలాలన్నీ పట్టించి ఎండబెడితే ఆయిల్ అనేది మొత్తం బ్లాక్ కలర్గా అయిపోతుంది. నేను ప్లెయిన్గానే మటన్ అయితే ఎండబెట్టాను కాబట్టి నాకు ఆయిల్ అనేది బ్లాక్ కలర్ అయితే కాలేదు. మసాలాలు పట్టించి మనం మటన్ని ఎండబెడితే మనకి ఉట్టిగా కూడా ఫ్రై చేసుకొని తినొచ్చు. ఇట్లా పప్పు చారు చారులలోకి మనం వట్టిగా కూడా ఇట్లా డీప్ ఫ్రై చేసుకొని తినొచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. కానీ నేను కర్రీ చేయడం కోసమే ప్లెయిన్గా మటన్ అయితే ఎండబెట్టాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడ్ కలర్లో అయిపోవాలి మటన్ మొత్తం. ఇలా రెడ్ కలర్గా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇందులో మనం 1 టీ స్పూన్ సాజీరా అలాగే 4 లవంగాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్గా అయిపోయింది. ఇక్కడ నేను స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ మసాలాస్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులో అయితే వేసుకొని సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ కవాబ్ కర్రీ ఫ్రై చేసుకున్న బాగానే ఉంటుంది, కానీ నేను కర్రీ అయితే చేస్తున్నాను. మేము రైస్లోకి అయితే తింటాం కాబట్టి నేను కర్రీ అయితే చేస్తున్నాను. ఫ్రై చేస్తే చపాతీలోకి చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు సాఫ్ట్గా ఉడకడం కోసం నేను ఇందులో ఇప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఉల్లిపాయలు మనకి ఫ్రై అవుతుంటేనే మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అయితే బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయి, క్రిస్పీలా అయితే కావు. ఒక 2 మినిట్స్ లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టేస్తున్నాను. మనం ఉల్లిపాయలు మెత్తగా ఉడికిపోతే మనకి కర్రీ అనేది జ్యూసీ జ్యూసీ లాగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే బాగా ఉడికిపోతున్నాయి. ఈ స్టేజ్లో మనం ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఇలా మెత్తగా ఉడికిపోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తింటారో అంత స్పైసీగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 3 టీ స్పూన్స్ వరకు అయితే కారం అయితే యాడ్ చేసుకొని కారం మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో కారం కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై అయ్యాయి కదా. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇందులో మనం డీప్ ఫ్రై చేసుకున్న మటన్ కబాబ్లను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. మటన్ కబాబ్లు మొత్తం ఈ ఆనియన్స్లో కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మసాలా కర్రీ అయితే ఉంది కదా, ఈ మసాలా మొత్తం కబాబ్లకి పట్టేలాగా మనం 2 మినిట్స్ అయితే కుక్ చేసుకొని ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను కర్రీ అయితే చేస్తున్నాను. ఫ్రై చేస్తే మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను కర్రీ చేస్తున్నాను కాబట్టి కర్రీ అయితే చూపిస్తున్నాను. మనకి కబాబ్ పీసెస్ అన్నీ జ్యూసీ జ్యూసీ లాగా అయ్యేంత వరకు మనం 5 మినిట్స్ అయితే లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. ఇక్కడ 5 మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, కర్రీ మొత్తం కబాబ్ స్మెల్తో సూపర్ స్మెల్ అయితే వస్తుంది. అలాగే కబాబ్ ముక్కలు కూడా జ్యూసీ జ్యూసీ లాగా అయిపోయాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ కూడా మొత్తం జ్యూసీ జ్యూసీ లాగా అయిపోయింది. ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు సిమ్లో అయితే ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటున్నాను నేను. ఈ స్టేజ్లో నేను ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను, ఒక 1 టీ స్పూన్ ధనియా పౌడర్. ఇక్కడ మీరు 2 టైమ్స్ వేసాను అనుకుంటారు కావచ్చు, ఆ స్పూన్ అయితే కొంచెం చిన్నగా ఉంది, అందుకనే 2 టైమ్స్ అయితే వేసాను. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ అయితే అవుతుంది. ఇందులో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను నేను. 1/4 టీ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేశాను. ఈ ధనియా పౌడర్, గరం మసాలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక 2 to 3 minutes వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో నేను ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. నేను ఎంతో సింపుల్గా మటన్ కవాబ్ కర్రీ అయితే చేశాను కదా, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ మటన్ కవాబ్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు. నేను నా స్టైల్లో అయితే చేశాను. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ కాంబినేషన్లో అయితే ఇంకా బాగుంటుంది. ఈ మటన్ కబాబ్లని ఇంకా మనం వేరే కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. టమాటాలలో, బీరకాయ, చిక్కుడుకాయ ఇందులో అయితే వేసుకోవచ్చు. వెజిటేబుల్ కర్రీలలో కబాబ్లు యాడ్ చేసుకొని కర్రీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఆనియన్స్తో కర్రీ అయితే చేశాను. మనం ఎండు చేపలు అయితే ఎలా వెజిటేబుల్లలో వేసుకుంటామో అలానే ఈ మటన్ అయితే ఎండబెట్టి మనం కబాబ్స్ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముస్లింలలో బక్రీద్ పండుగకి కుర్బానీ అయితే ఇస్తారు. అప్పుడు వచ్చిన మటన్ని ఎండలో ఎండబెట్టి కబాబుల్లా అయితే చేస్తారు. బక్రీద్ టైంలో ఎక్కడ ఎవరి ఇంట్లో అయినా చూసినా కూడా మటన్ అయితే ఇలా ఎండబెట్టి కబాబుల్లా అయితే చేసుకుంటారు. ఎప్పుడంటే అప్పుడు కర్రీ అయితే చేసుకోవచ్చు ఇలా ఎండబెట్టిన మటన్ని. తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Signing off me Chandini. Thanks for watching friends.